హాయ్ ఫ్రెండ్స్, ప్రవీణ్ అన్న మరణం విషయంలో నేను ఒక విషయాన్ని మీకు తెలియపరచడానికి వచ్చాను. ఏంటి అంటే, ప్రవీణ్ అన్న మరణం విషయంలో ప్రవీణ్ అన్న వాడినటువంటి బైక్ ఏదైతే ఉందో అటువంటి బైక్, ప్రవీణ్ అన్న బైక్కి ఏ నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్ ప్లేటు అనేక బళ్ళకు మనకు కనిపించాయి, అనేక మంది వాడినట్లు మనకు కనిపించాయి. అంటే ప్రవీణ్ అన్న మరణం విషయంలో ప్రవీణ్ అన్న వాడినటువంటి బైక్ లాంటి బైకులు అనేకం వాడబడ్డాయా అనేది నా ఆలోచన, అనేది నా అనుమానం. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఈ ఫోటోలో ఈ వ్యక్తి బండి వాడుతున్నాడు, ఈయన ఎవరో తెలియదు. అలాగే ఇక్కడ చూడండి, ఎస్ఐ బాబురావు గారు తీసిన ఫోటోలో ఉన్న వ్యక్తి కూడా వాడిన బండి ఇదే. ప్రవీణ్ అన్న వాడిన బండి చూడండి, ఈ బండి కూడా. కానీ ఈ బళ్ళల్లో చాలా మార్పులు ఉన్నాయి, చాలా చాలా మార్పులు ఉన్నాయి. ఎస్ఐ బాబురావు గారు తీసిన ఫోటోలో ఉన్నటువంటి ఆ బండికి ప్రవీణ్ అన్న బండికి మనం కంపారిజన్ చేస్తే చాలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ప్రవీణ్ అన్న బండికి నెంబర్ ప్లేట్ కిందన రెడ్ లైట్ ఉంది. ఈ వ్యక్తి ఎవరైతే ఎస్ఐ బాబురావు గారు తీసారో ఫోటో అని చెప్తున్నారో ఆ వ్యక్తి వాడిన బండికి నెంబర్ ప్లేట్ కింద రెడ్ లైట్ లేదు. అలాగే ప్రవీణ్ అన్న వాడిన బండికి ఈ యొక్క ఫోన్ స్టాండ్ లేదు, కానీ ఈ వ్యక్తి వాడిన బండికి ఫోన్ స్టాండ్ ఉంది. ప్రవీణ్ అన్న వాడిన బండికి క్లాసిక్ అనే గుర్తుంది, కానీ ఈ వ్యక్తి ప్రవీణ్ అన్నగా పిలువబడుతున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎస్ఐ బాబురావు గారు తీసిన ఫోటోలో ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తి వాడిన బండికి క్లాసిక్ అనే ఆ యొక్క గుర్తు అనేది కనిపించడం లేదు మనకి. కనుక ఇన్ని రీజన్స్ ఉన్నాయి, ఇన్నోటి ఉన్నాయి ఇన్నోటి ఉన్నాయి. కనుక ప్రవీణ్ అన్న మరణం విషయంలో కూడా ప్రవీణ్ అన్న వాడినటువంటి బైక్ లాంటి బైకులు అనేకం వాడబడ్డాయని మనకి క్లియర్గా తెలుస్తుంది, క్లియర్గా తెలుస్తుంది, అర్థమవుతుంది. కనుక ప్రియమ ప్రియమైన వాళ్ళరా, ఇవన్నీ మనకి ఎవిడెన్సెసే, ఇవన్నీ మనకి ఎవిడెన్సెసే, ఆధారాలే. కనుక ఇటువంటి ఆధారాలు మన దగ్గర ఉన్నాయి కనుక ఈ ఆధారాల వల్ల న్యాయం గెలవాలి, సత్యం గెలవాలి అనేది మా ఆశ. కనుక ప్రియమైన వాళ్ళరా, ఇటువంటి ఆధారాలు ఇంకా అనేకం ఉన్నాయని నేను నమ్ముతున్నాను. అవన్నీ బట్టబయలు అవుతాయి. ఆ యొక్క ఎవరైతే ఈ యొక్క కేసును తారుమారు చేయాలనుకున్నారో, లేకపోతే ఆ యొక్క ప్రవీణ్ అన్న మరణాన్ని తారుమారు చేయాలనుకున్నారో, ప్రవీణ్ అన్న యొక్క గొప్పతనాన్ని, మంచితనాన్ని దెబ్బతీసి ఆయన ఆయన్ని ఆయన జీవితాన్ని అందరికీ చెడ్డదానిగా చిత్రీకరించి చూపించాలనుకుంటున్నారో వారందరూ బయటపడాలి అంటే ఇటువంటి ఆధారాలన్నీ మనకు అవసరం. కనుక ప్రియమైన వాళ్ళరా, ఈ ఆధారాలన్నీ మనకు అవసరం కనుక ఇటువంటి ఆధారాలు మీకు దొరికితే మీరు వెంటనే మన పెద్దలు ఉన్నారు, మన యొక్క సహోదరులు, వారికి పంపించండి, వారికి పంపించండి. పంపించి మనము ఈ యొక్క ఎలాగైనా దీన్ని ఎలాగైనా దీన్ని న్యాయాన్ని మనం పొందుకోవాలి, ఎలాగైనా మనం సత్యాన్ని ప్రజలకు తెలియపరచాలి అనేది నా ఆశ. కనుక ప్రియమైన వాళ్ళ, ఈ యొక్క వీడియో నిజంగా ఇది వాస్తవం అని అనుకుంటే, ఈ నా అనుమానం వాస్తవం అని అనుకుంటే దీన్ని షేర్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.